Hi friends, welcome to my channel Heshvitha's World. ఈ వ్లాగ్ వచ్చేసి 23rd రోజు చేసుకున్న లాగ్ అండి, మండే రోజు చేసుకున్న లాగ్. ఈ ఇక్కడ వచ్చేసి మేము వచ్చేసి ఇక్కడ మా అత్తయ్యకి వాళ్ళకి బియ్యం ఇస్తున్నాం అనమాట, తాతయ్య అమ్మమ్మకి. దానికోసం అయితే ఈ విధంగా రెడీ చేసి పెట్టుకున్నామండి. పంతులు గారు 12 11 o'clock వస్తామన్నారు, కానీ ఇంకా రాలేదు. దానికోసం అయితే మొత్తం అంతా ఈ విధంగా రెడీ చేసి పెట్టుకున్నామన్నమాట. మొత్తం అంతా వెజ్జే ఉంటుందండి. ఇట్లా 5 రకాల కూరగాయలు 5 ఇస్త్రాకుల్లో పెట్టేసి ఈ విధంగా రెడీ చేసి పెట్టామన్నమాట. పంతులు గారు 12 o'clock వస్తామన్నారు. ఇంకా అంతలోపు అయితే నేను ఇంకా వంట కోసం ప్రిపేర్ చేసుకుందామని వంట అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. చేస్తున్నప్పుడు ఇంకా పంతులు గారు అయితే 12 o'clock వచ్చారనమాట. 12 o'clock వచ్చేసి ఇంకా పంతులు గారు అయితే పూజ స్టార్ట్ చేశారు. తను పూజ స్టార్ట్ చేస్తున్నప్పుడు ఇంకా నేను కూడా ఇలా పక్కన కొంచెం వంట అయితే రెడీ చేసి పెట్టుకుంటున్నాను అనమాట. పంతులు గారు అయితే ఇంకా పూజ స్టార్ట్ చేస్తున్నారండి.
అనండి. మమ సహ కుటుంబానాం క్షేమ స్థైర్య ధైర్య విజయ అభయ ఆయు ఐశ్వర్య అభివృద్ధ్యర్థం ధర్మ అర్థ కామ మోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం ఆదిత్యదేవతాభ్యాం ప్రోక్ష మహాగణాది వదిలిపెట్టు. మహాగణాదేవతాభ్యాం ప్రోక్ష పూజాంచ కరిష్యే. తదంగ కలశారాధనం కృత్వా అస్యవతాభ్యో నమః. చేపెట్టుపైన ఓం ఆపో వాయుం సర్వం విశ్వాభూతాని అప ప్రాణాపా పశవः పూర్ణ సమ్రాడాపా విరాడాపా యుషాప సత్యమాపదా భూర్భువస్వః. గంగే జమునా దేవా గోదావరి సరస్వతి నర్మదా సింధు కావేరి గణ ప్రాణాయ ప్రాణ సర్వేంద్రియ దేవత. నీళ్ళు జల్లు. మహాగణాదిదేవతా దీంతో జల్లు. మహాగణాదేవతాభ్రాంతం ప్రోక్ష బ్రహ్మపుష్పవస్సరం పసుపు మీద హరిద్రాదేవతాభ్రాంతం ప్రోక్ష కుంకుమార్పయామి కుంకుమేండి అదాం అస్యవతాభ్యో నమః. గంధాన్ ధారయామి గంధం జల్లు అస్యవతాభ్రాంతం ప్రోక్ష దేవతాభ్యో నమః. పుష్పై పూజయామి. ఓం సుముఖాయ నమః. ఏకదంతాయ నమః. కపిలా చెల్లెలు చేయండి. ఏకదంతాయ నమః. కపిలాయ నమః సంప్రోక్ష ఓం అస్యవతాభ్రాంతం ప్రోక్ష ఓం పృథివ్యాः మేరోర్విశ్వశ్రేవోర్భవతాం సుతలం చంద్రహాసనే వినియోగः అనంతాసనాయ నమః. ప్రణవస్య పరబ్రహ్మణి పరమాత్మదేవతా దేవీ గాయత్రీ చంద్ర ప్రాణాయామే వినియోగः. ఓం భూః ఓం భువః ఓం సవః ఓం మహా ఓం జనః ఓం తపః ఓం సత్యం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. మా భూజ్యోతిరసామృతం బ్రహ్మ భూర్భువస్సురం శుభాభ్యర్థం భూద్వీపే వ్రతప్రసేవకండే మేరో దక్షిణభాగే కృష్ణా గోదావరి మధ్యప్రదేశే సమస్త బ్రాహ్మణ హరిహర సన్నిధౌ అస్మిన్ వర్తమానే వ్యవహారికా చాంద్రమానేన ప్రభాతే సత్సముద్రాణా మధ్యే స్వచ్ఛుద్రే అధాం క్రోధినామ సంవత్సరే దక్షిణాయనే అదాం శివతాభ్రాంతం ప్రోక్ష్య వర్ష ఋతౌ భాద్రపదమాసే కృష్ణపక్షే అధ్యాయంతౌ షష్ఠమ్యాం వాసరా వాసరసదా హిందువాసరే శుభవాసరే శుభనక్షత్రే శుభయోగ శుభకరణ ఏవం విశేష విశిష్టాయాం పుణ్యతిథౌ అస్మాకం అనండి. అస్యవతాభ్రాంతం ప్రోక్ష దేవతాభ్రాం పాండవల గోత్రోద్భవస్య పేరు చెప్పండి.
శోభారాణి.
శోభారాణి దేవతాభ్రాంతం ప్రోక్ష నారాయణ దేవతాభ్రాంతం ప్రోక్ష బాలమ్మ దేవతాభ్రాంతం ప్రోక్ష శరణ్ నామధేయస్య దేవతార్థాం సంప్రోక్ష్య.
నారాయణ. బాలమ్మ. మల్లయ్య.
ఆ?
మల్లయ్య.
మల్లయ్య దేవతార్థాం సంప్రోక్ష్య.
వెంకటమ్మ.
వెంకటమ్మ దేవతార్థాం సంప్రోక్ష్య.
సత్తమ్మ.
సత్యమ్మ దేవతార్థాం సంప్రోక్ష్య.
సాయిలు.
సాయిలు దేవతార్థాం సంప్రోక్ష్య.
మల్లమ్మ.
మల్లమ్మ దేవతార్థాం సంప్రోక్ష్య.
యాదగిరి.
యాదగిరి దేవతార్థాం సంప్రోక్ష్య.
అంటే తెలిసిన వాళ్ళు తెలియదు.
అంతేనా? ఇంకెవరన్నా గుర్తున్నదా?
మా కుటుంబం.
యజమానదేవతా ప్రచోదా సాంగం సాయుధం సవహనం షక్తిం పత్ని పుత్రదేవతార్థాం సంప్రోక్ష్య. ఏతత్తిలోదక నమః. అష్టార్ఘై సంపూర్ణార్చనమస్తు. దేవతాభ్యో నమః. దేహం భవద్భిక్ష మయా చ మాతృ పితృ సార్థ కర్మ కరిష్యే. అహం భో అభివాదయే బ్రహ్మలోక జిగీషయ. దేవతాభ్యో నమః. వేసి పసుపు కుంకుమ గంధమై ఫోటోల మీద చ బ్రహ్మవర్భవస్సరో హిరణ్యపాండదామధివ్యోసాని ఏకదా బ్రాహ్మణో భరతి యజమాన ఆయుస్తే చోదదాతి సంప్రాంచ బ్రాంచ విశ్రీర్యాతనో గృహే లక్ష్మీరాసస్యయాం వేదయ మానోయుహం దీర్జాతవేదో గామస్వమృహన్యగతో అభిప్రదజ్ఞాగై శ్రియామా పరిపాలయ. అస్య వదాభ్యో నమః. దేహమండమాత్మాదాం సంప్రోక్ష్య హిరణ్యపాత్రం మధోపూర్ణం దధాతి మధువ్యోసా అభిప్రదజ్ఞ ఆఘై శ్రియామా పరిపాలయ. హరి ఓం తద్విష్ణో సదా పశ్యంతురయ దివి విచక్షురాతతం తత్తిప్రాసో చల్ల చమురు కాశీలోన గయలోన వటావృక్షం కింద ఏ పుణ్య ఫలితము కలదో అది మా నాన్నగారు, మా అమ్మగారు, మా పెద్దలు మాకు ఇచ్చి మమ్ము రక్షింపరయ. శతమానం శివదా యాని కాని చ పాపాని.
ఈ విధంగా పంతులు గారు అయితే పూజ కంప్లీట్ చేసి వెళ్ళిపోయారండి. హాఫ్ అన్ అవర్ పట్టింది. 12కి వచ్చారు. 12:30 కల్లా పూజ అంతా కంప్లీట్ అయిపోయిందనమాట. కంప్లీట్ అయిపోయాక ఇంకా అప్పటికి సుధక్క వచ్చారనమాట. సుధక్క ఇంకా లక్ష్మక్క ఇంకా మా ఆడపడుచు అయితే వచ్చారు. వచ్చి ఇంకా నాకు హెల్ప్ చేశారు. హెల్ప్ చేయగానే ఇంకా మొత్తం అంతా వంట అయితే కంప్లీట్ చేసేసుకున్నామండి. మొత్తం వెజ్జే ఉంటుందన్నమాట. ఇంకా మసాలా వంకాయ, పాలకూర పప్పు, సాంబార్, మిర్చి, వడ, పూరి, ఇంకా స్వీట్ ఇవన్నీ చేస్తామండి నైవేద్యం కోసం అయితే. ఇంకా ఇష్టమైనవి వాళ్ళకి ఇష్టమైనవన్నీ పెడతాం కదా, ఆ విధంగా అయితే ఇంకా అన్ని స్వీట్స్ అన్నీ పెట్టామన్నమాట. ఫ్రూట్స్ ఇంకా అన్నీ పెట్టాము. పెట్టేసి ఇంకా ఈ విధంగా నైవేద్యం పెట్టేసుకొని ఇంకా మా వారైతే ఇంకా అగరబత్తి అవి వెలిగిస్తున్నారనమాట. మొత్తం అంతా అగరబత్తి అన్నీ వెలిగించిన తర్వాత ఇంకా ఈ విధంగా రెడీ చేసి పెట్టేసుకున్నామండి. రెడీ చేసి పెట్టుకున్నాక ఇంకా శాఖ అయితే పోస్తాం కదండి. నైవేద్యం పెట్టిన తర్వాత శాఖ పోయాలి కదా మందుతో. ఈ విధంగా అయితే ఇంకా మా మామయ్య అయితే శాఖతో మందు పోస్తున్నారనమాట. ఇలా ఒక్కొక్కరొక్కరుగా ఇంకా అందరము శాఖ పోసుకుంటూ దండాలు అయితే పెట్టేసుకోవాలండి. పిల్లలందరినీ అయితే నేను స్కూల్ పంపించేశానండి. ఎందుకంటే ఆ రోజు మండే కదా, ఎలాగో దసరా హాలిడేస్ వస్తాయి. ఇప్పుడు ఇంకా వాళ్ళకి ఎగ్జామ్స్ రివిజన్స్ అవుతూ ఉంటాయి కదా, అందుకని పిల్లలందరినీ అయితే స్కూల్ పంపించేసామన్నమాట. మా పాపని కూడా స్కూల్ పంపించేసానండి. ఇంకా 12:30కి వచ్చింది మా పాప అయితే. ఇంకా పిల్లలు ఉంటే ఇంకా ఎలాగో మనకు వంట అవన్నీ కంప్లీట్ అయ్యే వరకు ఖచ్చితంగా.
మనకు వంట అంతా కంప్లీట్ అయ్యాక ఖచ్చితంగా 3-4 అవుతుంది కదండి. ఇంకా పిల్లలు ఉన్నా కూడా ఎందుకనేసి ఇంకా పిల్లల్ని అయితే స్కూల్ పంపించేస్తామన్నమాట. ఈ విధంగా అయితే ఇంకా మాకు 3 అయిపోయిందండి. మొత్తం నైవేద్యం పెట్టి ఇంకా మేము ఇలా అందరం ఒక్కొక్కరిగా దండం పెట్టుకొని ఈ విధంగా శాఖ ఖచ్చితంగా పోస్తారండి పెద్దలకి. ఇంకా వెజ్ కానీ నాన్ వెజ్ కానీ ఏదైనా కూడా ఎవరికి పద్ధతి ప్రకారం వాళ్ళు చేసుకుంటారనమాట. కొంతమందికి వచ్చేసి నాన్ వెజ్తో నైవేద్యం పెడతారండి. పంతులు ఇంటికి రావడం ఒకరికి పద్ధతి ఉంటుంది, లేదా మనం గుళ్ళో వెళ్ళి ఇచ్చుకోవడం, ఇలా రెండు చేస్తారనమాట. ఈ విధంగా అయితే మేమైతే ఇంటికే పిలిచి బియ్యం ఇచ్చి బ్రాహ్మణులకి అన్నీ ఇచ్చి పంపిస్తామన్నమాట. 5 రకాల కూరగాయలు తీసుకుంటామండి. 5 రకాల కూరగాయలు తీసుకొని బియ్యము, పండ్లు, ఇంకా పెరుగు, ఇంకా చల్ల అన్నీ ఇస్తారు కదా, అన్నీ ఇచ్చేసి అయితే వాళ్ళకి ఇంకా పంపిస్తామన్నమాట. వాళ్ళు వెళ్ళిన తర్వాత ఇలా వాళ్ళకి నచ్చినవన్నీ వంట చేసి పెట్టుకుంటామన్నమాట. నాన్ వెజ్ తినేవాళ్ళు నాన్ వెజ్ పెడతారు, ఇంకా నాన్ వెజ్ వెజ్ తినేవాళ్ళు ఈ విధంగా వెజ్ అయితే చేసి పెడతారనమాట. ఈ విధంగా ఇంకా మా సుధక్క కూడా పెట్టేసుకుంది దండం. ఇంకా తర్వాత మా ఆడపడుచు దండం పెట్టుకుంటుందన్నమాట. ఇది వచ్చి మా అత్తయ్య గారు వచ్చేసి 2017లో చనిపోయారండి. చాలా అంటే చాలా మంచివారంట. నేనైతే తనని మిస్ అయిపోయాను అనమాట. ఎందుకంటే 2019లో మా మ్యారేజ్ అయిందనమాట. అత్తయ్య గారు 2017లోనే చనిపోయారు. ఇంకా మా పాప వచ్చేసి 2021లో మా పాప పుట్టిందండి. ఇంకా మా అత్తయ్య గారే మా పాప అని మేము అనుకుంటామన్నమాట. మా వారికైతే తన వాళ్ళ అమ్మే తిరిగి వచ్చిందని నమ్ముతారు. ఈ విధంగా అయితే మా పాప అలవాట్లు కూడా సేమ్ మా అత్తయ్యలాగే ఉంటాయండి. తను అలవాట్లు, తన పద్ధతులు అన్నీ కూడా అలాగే చేస్తూ ఉంటుందన్నమాట. చాలా అంటే చాలా అల్లరి చేస్తుందండి పాప కూడా. చూసారు కదా, ఇక్కడ అందరం దండం పెట్టుకుంటున్నాము. మామూలుగా అయితే తను మంచిగా దండం పెట్టుకుంటుందండి. ఇంకా ఆ రోజు మాత్రం ఎందుకో తెలీదు, అస్సలు దండం పెట్టుకుందురా అంటే అస్సలు వినట్లేదనమాట. ఇంకా నేను బలవంతంగా లాక్కొచ్చాను. ఎందుకో తెలీదు, తనకి నిద్ర వస్తుందో ఏమో మరి, చాలా సతాయించిందండి ఆ రోజైతే. చాలా సతాయించిందనమాట నన్నైతే. ఇంకా దండం పెట్టుకోమంటే సొంతంగా అస్సలు పెట్టుకోవట్లేదు. ఇంకా నేనే బలవంతంగా తీసుకొచ్చి ఇంకా తనతో అయితే ఇలా దండం పెట్టిస్తున్నాను అనమాట. దండం పెట్టమంటే చూడండి, నేను పెడితే అట్లా పెడుతుందనమాట. ఇంకా దండం పెట్టించేసి ఇంకా అప్పటికి ఇంకా షాయిని, సాయి వీళ్ళెవరూ రాలేదనమాట. తిను మాత్రం వచ్చేసింది కదా 12:30కి, వాళ్ళు ఇంకా రాలేదనమాట. ఈ విధంగా అయితే తనతో దండం పెట్టించేసుకొని నేనైతే ఇంకా మంచిగా మొక్కేసుకున్నానండి. మనకి ఇంకా అన్నీ అయితే చేస్తాము, తెలియక ఏమైనా తప్పు చేస్తుంటే ఇంకా మందించమని నేను కూడా అయితే మొక్కేసుకున్నాను అనమాట. పూర్తిగా పూజ అయితే ఈ విధంగా చేసేసుకున్నామంటే చాలా బాగా జరిగిందనమాట. ఈ విధంగా అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకా నేనైతే కొంచెం ఫోటో తీసుకున్నాను ఇక్కడ. వీళ్ళు వచ్చేసి మా మామయ్య వాళ్ళ అమ్మ నాన్న అండి. తను వచ్చేసి మా అత్తమ్మ అనమాట.
ఇవి వాళ్ళు వచ్చేసి చాలా ఇయర్స్ బ్యాకే చనిపోయారు. 2009 ఆర్ అనుకుంటానండి, నాకు కరెక్ట్గా ఐడియా లేదు. ఇంకా స్కూల్ నుండి అయితే పిల్లలు వచ్చేసారనమాట. స్కూల్ నుండి పిల్లలు వచ్చాక ఇంకా ఈ బాబు వచ్చేసి సాయి తెలుసు కదండి. సాయి వచ్చేసి ఇంకా నైవేద్యం పెట్టే ఇంకా మొక్కేసుకుంటున్నాడు అనమాట శాఖ పోసేసి. ఇంకా పిల్లలకి వాటర్తో సాక పెట్టమని చెప్తే ఇంకా వాటర్ వేసేసి సాక పెడుతున్నాడు అనమాట. సాక పెట్టేసిన తర్వాత ఇంకా మా పాప అయితే వాళ్ళ మామయ్యతో కూర్చొని ఇంకా ముచ్చట్లు పెడుతుందండి. మా పాపకి వాళ్ళ అత్తయ్య మామయ్య అంటే చాలా అంటే చాలా ఇష్టం అండి. మామయ్య అంటే ఇంకా ఎక్కువ ఇష్టం అనమాట. ఇంకా తను వచ్చేసి షైనీ అండి. షైనీ రాగానే ఇంకా రా రా అని పిలుచుకుంటూ వెళ్ళి ఇంకా వాళ్ళ నానమ్మ దగ్గర దండం పెట్టుకో అని మేము ఎలా చేసామో ఇంకా అది పోయి ఇది పోయి అనేసి చూపిస్తుంది అనమాట. తనకి దండం పెట్టుకో అని చెప్పేసి తనకి చూపిస్తుందనమాట. తను నిలబడి పెద్దగా అక్కలాగా చెప్తుందనమాట. సాకబోయి దండం పెట్టుకో అనేసి తనకి చెప్తుంది. తను మాత్రం పెట్టుకోమంటే పెట్టుకోవట్లేదు. అలా నిలబడి ఇట్లా అనేసి ఇంకా దండం పెట్టుకో నువ్వు కూడా అంటే మాత్రం అసలు వింటలేదండి. మళ్ళీ పరిగెత్తుకొని వెళ్ళిపోతుందనమాట. ఇంకా షైనీ కూడా వచ్చి ఈ విధంగా అయితే దండం పెట్టుకుందండి. మొత్తానికైతే పిల్లలందరూ కూడా స్కూల్ నుండి వచ్చేసారు. ఇదంతా ఇంకా ఈవినింగ్ టైం అనమాట. ఈవినింగ్ 4, 4:30 టైంలో అనమాట. ఈ విధంగా అయితే ఇంకా మా పూజ అయితే మొత్తం కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా పాప చూసారు చూసారు ఎట్లా నిలబడిందో. తను మాత్రం మొక్కదంట. వాళ్ళ అక్కని మాత్రం ఇలా దండం పెట్టుకో, అలా దండం పెట్టుకో, అది చెయ్యి ఇది చెయ్యి అని మాత్రం తనకు ఆర్డర్ ఇస్తుందనమాట. చూసారా ఇటు జస్ట్ అన్నది మళ్ళీ పూర్తిగా కిందికి వంగకుండానే లేచేసిందనమాట. ఒక్కోసారి ఏంటోనండి చెప్తే వినదు. మిగతా అప్పుడేమో మంచిగా దండం పెట్టుకుంటుంది, అన్నీ చేస్తుంది. ఒక్కోసారి మాత్రం ఇలా చేస్తుంది అనమాట. ఇంకా తను వచ్చేసి వాళ్ళ మామతో అయితే మంచిగా ఆడుకుందండి. మామూలుగా అయితే భయపడుతుంది ఒక్కోసారి, కానీ ఆ రోజు మాత్రం చాలా మంచిగా ఆడుకుంది. వాళ్ళ మామయ్య పక్కన కూర్చుంది, వాళ్ళ మామయ్యని ముద్దు పెట్టుకుంటుంది, ఆడుకుంటుంది తనతో, తనకి ఏదో చెప్తుందనమాట. అది ఇది అనేసి ఏవో ముచ్చట్లు చెప్పుకుంటూ వాళ్ళ మామయ్య పక్కనే కూర్చొని మాట్లాడుతుందనమాట. ఇంకా తను అలా మంచిగా ఆడుకుంటుంటే ఇంకా తను కూడా ఏదో చెప్తున్నారనమాట. మా అన్నయ్య కూడా చెప్తూ ఇంక ఇద్దరైతే అలా ముచ్చట్లు పెట్టుకుంటున్నారండి. మొత్తానికైతే ఇంకా మండే రోజు వ్లాగ్ వచ్చేసి ఇదండి. చాలా అంటే చాలా బాగా జరిగిందనమాట. ఇంకా మా ఆడపడుచు వీళ్ళే వచ్చారనమాట. వచ్చి ఇంకా మొత్తానికైతే కంప్లీట్ చేసుకున్నామండి ఈ విధంగా. ఇంకా తను చూసారా ఏదో ఒకటి ముచ్చట చెప్తూనే ఉందన్నమాట. ఇదండి వ్లాగ్. మీకు కానీ నచ్చితే.